టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి కోరుట్ల సభలో చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఖండించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పినా కాంగ్రెస్ నాయకులకు తెలివి రావడం లేదని, వాళ్లు చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు ప్రజలకు తెలుసునని అన్నారు. ఈ సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్, కోరుట్ల మెట్పల్లి మున్సిపల్ చైర్మన్లు అన్నం లావణ్య, రణవేణి సుజాత తదితరులు పాల్గొన్నారు.
వదిలిపెట్టి దండం పెట్టి పొరపాటు జరిగింది, నేను లంగనైపోయినా దొంగనైనా కనుక వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను. నేను అట్లా 30% నీ దగ్గర తీసుకుంటే నా ప్రజలకు ఎందుకు ఓట్లు ఎత్తున్నారు, ఎందుకు గెలిపిస్తున్నారు? అటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మీరు ఎవ్వరేం అభివృద్ధి జరగలేదు. ఇలా 100 బెడ్ హాస్పిటల్ ఒక నిన్న పాంప్లెట్ కొట్టించు పిచ్చోడు మంచోడు వరకు 100 బెడ్ హాస్పిటల్ 2 ఫ్లోర్స్ స్లాబులు పడ్డాయి. పాత బిల్డింగ్ మీద ఒక ఫ్లోర్ పడ్డది, సెకండ్ కొడుతున్నారు, దాని మీద కూడా దీని మీద ఇంకొక ఫ్లోర్ కొడుతున్నారు. నచ్చిందా? మెట్పల్లికి కూడా మొన్న స్టార్ట్ చేసాం, నచ్చిందా? ఇంకా 20 పడకలు పెంచుతున్నాం కనుక మెట్పల్లి కూడా శరవేగంగా పనులు నడుస్తున్నాయి. ఇలా మిషన్ భగీరథ కానీ ప్రతి దాంట్లో మేము ఉంటాం. మీరు ఉన్నప్పుడు ఏం చేసినా నీళ్ళు ఇవ్వలేదు, మీరు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేకుండే. నువ్వు ఉన్న కాలంలో కాంగ్రెస్ కాలంలో ట్యాంకు కట్టి కోరుట్ల ప్రజలందరికీ తెలుసు, దానికి నీళ్ళు రాక అట్లా వదిలిపెట్టిపోయినాక నేను వచ్చిన తర్వాత ఇవాళ మిషన్ భగీరథతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తున్నాం. చిన్న చిన్న ఎక్కడైనా కటింగ్స్ కానీ ఎక్కడెక్కడ ఏమైనా లీకేజ్ ఉంటే మాత్రం తప్ప ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తున్నాం. ఇవాళ ఆ విధంగా మేము పనిచేస్తున్నాం. నువ్వు ఏం చేసినావు? వెటర్నరీ కాలేజ్ తెస్తున్నా అని చెప్పి ఆర్భాటం చేసినావు, రోడ్డు మీద స్టోన్ వేసిపోయినావు. రోడ్డు మీద కూడా కాదు, గిన్నె ఎక్కడ పెట్టిపోయినావు, వాటి మీద గిన్నె స్టోన్ పెట్టిపోయినావు. నేను వచ్చిన తర్వాత వెటర్నరీ కాలేజీ కోసం కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉండగా కింద కూర్చుని ఆయన చాంబర్లో పోయి, సార్ ఇక్కడ నుంచి చేంజ్ చేస్తే మాత్రం నేను ఊరుకుంటే ముచ్చట్లేదు, రోడ్డు కడ్డమంటే అక్కడ ఏదైనా కానీ చెప్పి ఇలా డబ్బులు 10 కోట్లతో స్టార్ట్ చేస్తే ఇవాళ 300 కోట్లతో ఇలా దాని రూపం వచ్చింది. ఇలా ఎంతో మంచిగా ఇవాళ కాలేజీ నడుస్తుంది. ఈ విధంగా మేము చేసుకుంటాం. 100 బెడ్ హాస్పిటల్ తెచ్చాం. ప్రతి ఒక్కరు ఏది మాట ఇచ్చినా కోట్ల ప్రజలకు ప్రతి ఒక్కటి చేస్తున్నాం. నా నియోజకవర్గంలో ఇది లేదనుకుంటా 90 to 95% works చేసాం. రోడ్ల విషయంలో కానీ, నీటి విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో ముందటువంటి నియోజకవర్గంలో నెంబర్ 1 ఉండే విధంగా తీర్చిదిద్దడం. కానీ మీరు ఇంకా ఏదో ఆశలు పెట్టుకొని మేమేదో చేస్తాం, ఇంతకంటే ఏం లేదు, చేసేది లేదు. మీరు ఇక్కడ మిగిలింది ఏమి లేదు. మీరు చేసిన దానికోసం ఏం మిగిలేయలేను. నేను పూర్తి స్థాయిలో చేసినా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తా. ఇలా మినీ ట్యాంక్ బండ్ కట్టాం, ఎంతో ముద్దుగా కట్టుకుని దాన్ని కూడా తయారు చేసుకున్నాం. ఎన్నో చేస్తున్నాం మేము, కొత్త కొత్తగా మేము చేసుకుంటూ పోతుంటే కళ్ళు లేని కబోదులు లెక్క మీరు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో బట్టగాల్చి మీద వారేసిపోదాం గట్ల వారేస్తే నా ప్రజలు నమ్ముతారా? 4 సార్లు దాదాపు 4 సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారంటే పిచ్చోన్నది గెలిపిపోతున్నారు, లంగనైతే గెలిపిపోతుంది. ఇలా ఎప్పుడు కూడా నేను పైన వాడు అంటాడు 5,000 10,000తో ఓడిపోయాను అంటే 32,000తో గెలిపించింది నా ప్రజలు పోయినా సార్. మీ అందరికీ తెలుసు, ప్రెస్ మిత్రులు కూడా తెలుసు, 32,000తో గెలిచినా నేను పోయినా సార్. ఇటువంటి ఆరోపణలు చేసి అబద్ధాలు ఆడుకుంటే మీరు తిరిగితే మీరు రూపాయలు నమ్మరు. మీ ఇల్లు మీరు చక్కదిద్దు పెట్టుకోవాలి. మీరు అభ్యర్థి కూడా ఒక్కరు రాండి, నలుగురు అభ్యర్థులు వచ్చి నేను అభ్యర్థి పబ్లిక్ కనిపించేస్తున్నారు. బీజేపీ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో ఓన్ కూడా ముందుకున్నాడే. వీడు క్యాంపు పెడతాడు, వీడు 4 ఫ్లెక్సీలు కట్టుకుంటాడు, అక్కడ 4 ఫ్లెక్సీలు కట్టుకుంటాడు. మా దాంట్లో లేదే, మేము అందరం ఐక్యంగా ఉన్నాం, మా పార్టీ అంతా ఐక్యంగా ఉన్నాం. మా నాయకులు కూడా చెక్కు చెదరకుండా ఎక్కడ కూడా ఏలు పెట్టి చూపించిన తప్పుడు పనులు మా నాయకులు, మా కౌన్సిలర్లు కానీ, మా ఎంపీపీలు కానీ, మా జెడ్పీటీసీలు కానీ, మా ఎవ్వరైనా కానీ, మా సర్పంచులు కానీ ఎక్కడ కూడా ఏలు పెట్టి చూపించే పని చేస్తలేరు. తెలుసు వాళ్ళందరికీ, ఎందుకంటే సార్ స్ట్రిక్ట్గా ఉంటాడు కనుక మేము స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి ఎక్కడ పొరపాటు చేస్తలేము. ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా సర్దిద్దుతున్నారు వెంటనే. ఆ విధంగా మా పరిపాలన నడుస్తుంటే.